ఇప్పుడు దాకా కూడా
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం జరిగింది.
ఇప్పుడు చెప్పకూడదనగా
ఏడుకొండల జీవిత చరిత్ర చెప్పాలి.
ఏడుకొండల వారి జీవితాలు చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి వెంకటభగత్ చెప్పాలి.
ఆహా, ఆ ఎక్కడ పక్క చెప్పాలి. ఆహా, ఆ ఒక భారతములో కానీ ఒక గ్రంథములో కానీ ఆ
వెంకటభగత్ అంటే రామాయణంలో గాని ఒక పుస్తకంలో గాని గ్రంథంలో కానీ లేదండి. కాటయ్య కామయ్య అనే కళాకారుల మహానీయులు మహాభావులు నెలక నెలల్లో కూడా కాళ్ళ నడకన తిరుమల తిరుపతి నడిచెల్లి నడిచి వచ్చి ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏమి జరిగిందో కళ్ళతో చూసి నోటిలో కబుర్చిన పాటండి.
ఆ ఆ ఆ ఆహా ఏం జరిగిందో ఆహా నోరు కవించరు కదండి. ఆహా ఆ ఒక భారతములో కానీ ఓ గ్రంథములో కానీ ఆహా ఆ
ఈ రామ ఇక్కడ కదంటే రామాయణంలో గాని పుస్తకంలో గాని గ్రంథంలో లేదండి. ఎక్కడ కదంటే బాబులే బాబుల రామ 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 రామ. ఏమండి నరిచంద్ర గురు తాలూకా చిత్తూరు జిల్లా కాపర మాతృవాదే కలియుగములోని నా తల్లు పేరు దేవి తల్లు తిమ్మరాజు. నా తల్లుకి గర్భములో ఆరుగురు జన్మములు. చూడండమ్మా, మా చంద్రగిరి తాలూకా కాపురం తిరుపతి, తల్లి గారి పేరు, తండ్రి గారి పేరు, ఎక్కడ తల్లి గారి పేరు పేరమ్మదేవండి.
చిత్తూరు జిల్లండి కలియాగబంధు పేరమదేవండి తిమ్మరాజు గారు. ఆహా తిమ్మరాజు గారు.
వారి తండ్రి గారి పేరు ఎక్కడ తండ్రి గారి పేరు తిమ్మరాజమ్మ.
ఆ సూర్యంతో రాజులండి.
వారి వర్ణానికైతే ఎక్కడ వర్ణానికి సూర్యవంశరాజులండి.
ఆ ఎరుకుల వారండి.
వారి ఇంటి పేరు ఎక్కడ వారి ఇంటి పేరు వెనుకుల వారంటారమ్మా.
ఆ ఎరుకుల వారంటారు.
ఏమంటారయ్యా? ఎక్కడ వారి ఇంటి పేరు వెనుకుల వారంటారు.
ఆ సూర్యంతో రాజులు అన్నారు.
వర్ణానికైతే సూర్యవంశ రాజులంటారు.
ఆ ఓయ్
ఏమయ్యా, మన కూర్చున్న బతులు ఎవరికన్నా సరే మన ఏడుకొండల వారి గోత్రం ఏంటో తెలుసా?
ఆ అడిగితే పోదు గారు నాకేం తెలుసు, అడిగేస్తాను.
నీకు తెలీదా? మన వాళ్ళ తెలుసమ్మా పాపం.
ఆయన
రెండు మూడు సార్లు మనం చెప్పినప్పుడు మర్చిపోడంటావా?
ఆయన గోత్రం అంటే ఏంటి? ఎక్కడ మా గోత్రం?
దేవుడు గోత్రమా?
దేవుడి గోత్రమా? మీకు గోత్రం ఉంది కదా, మీది ఏం గోత్రం మీకు తెలదా? వారిని వీళ్ళందరికీ ఎవరికి తెలియదు అంటారు.
కొల్లారి చూస్తున్నారు పాపం. మన ఎక్కడ గోత్రం అంటేనండి, ఇప్పుడు మన ఇంటి పేరేంటి?
మనం చెప్తాం.
చిట్టుగా ఇంటి పేరేంటి? మట్టపర్తి శ్రీరాముల. నీ పేరు శంకర్ ప్రసాద్.
నా పేరు శంకర్ ప్రసాద్ ప్రసాద్ అండి,
అంటే మీ గోత్రము కాశీపతి గోత్రము.
కాశీపతి గోత్రం.
అలాగే వెంకటబాబు గోత్రము కాశీ గోత్రం అటండి.
ఆహా తులసి నామం అండి.
వారి నామము తులసి నామం అండి. వారి నామము తులసి నామం అంటారు.
తులసి నామము. ఆహా ఆ
ఆ నామం ఈనాడు యాహినా తులసి నామం కింద ఏర్పడిందట.
ఆ ఆహా ఆ
తల్లి పేరమదేవి, తండ్రి తిమ్మరాజు గారు ఆరు మాసాల పద్దెనిమిది రోజులు కలిసి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భవాసములో
ఆ
సంతానం అన్నది కలుగుతుంది.
ఆరుగురు అన్నలు జన్మిస్తున్నారట. అయ్యో సూర్య గర్భమున ఎవరు పెద్ద గోవిందు సముద్రమాలు. ఎవడమా పెద్ద గోవిందరావు అంటే అసలు మీకు ఎలా ఉంటారో తెలుసా? ఇలా గడ్డము, ఇలా వెదువు, ఆదిలక్ష్మి భూలక్ష్మి, బంగారు కొంచెము.
ఆరు బోళ్ళు అంటాడు, తొమ్మిది బోళ్ళు పడుకుంటాడు, పాలు పడతామంటాడు, ధనవారు రెండు పడుకుని ఉంటాడు.
ఏనాయనా
అంటే అందరూ అనుకుంటున్నారు గోవిందరాలు తలగలు లేవా, టిక్కీలు లేవా, బొంతలు లేవా, కొంచెం వేసుకుని పడుకుంటున్నాడు అనుకుంటున్నారు. ఏదో ఏమో ఏదో తెస్తారేమో
లేకపోతే కాటర్ కూడా ఏం తెస్తారా? లేకపోతే మనం కథ చెప్తుంటే మన పెళ్లి మన పెళ్లి కూతురు వెనకాల పసుకొట్టు ముద్ర సంత కానీ చూస్తున్నాం.
దుర్గా చెప్పుకుంటున్నారు. పాపం
పాపం పడుకున్నది బాగలేదు. మా పెళ్లి కూతురు మీద పడిపోయిందంటే మా పెళ్లి కూతురు మీద పంది మీద పడిపోద్ది.
పడిపోద్దు,
పెళ్లి కూతురు పడిపోతే పడిపోయినట్టుంటుందా?
పడిపోయినట్టు ఉండదు మరి.
అలా ఆయనతో కొనలేమని మా ఆవిడకి నాకు పెళ్లి మూడు రోజులు అవుతుంది, అప్పుడు మా ఆవిడని ఎదగ పడగొట్టేశారంటారు.
ఆయన అంటారు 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 అంటారు
ఆ అంటారు మరి మందులకు హైదరాబాద్ మచ్చ ఏంటి అన్నది కదా, అత్తగారు ఏం చెప్తుంది?
మరి
ఆవిడేమో దాపెట్టేస్తుంది మన పెళ్లి కూతురికి. పాప మా ఆవిడ పెద్ద మొక్క అంటారా?
ఆవిడ ముక్కుందా?
ఆవిడ మన వంట గంట పెద్ద మొక్క ఆవిడది.
ఆవిడదే ముక్కండి బాబు.
ఏంటి పేరు చెప్పుడు ఇప్పుడు ఆయన? వెంకట ప్రసాద్ గారు మా అమ్మాయికి కళ్యాణం చేసి ముందు నుంచి గురువులు పిలిపించి ఖర్చు చెప్పించుకుంటాను. మా అమ్మాయి ఏమో అక్కడ పక్కన కూర్చుంటారే, మా అమ్మాయి వెనకాల కూర్చుని నిద్రపోతానని మొక్కుందంటే ఏం పేరు తల్లి పేరు?
ఆవిడ నిద్రపోతారని ముక్కుకుందా? నా తల్లి
ఏ పేరు? దేవ పాప దేవ. పెళ్లి కూతురు వెనకాల నిద్రపోతానని మొక్కుందంట.
పాప మొక్కు చెల్లించేసుకోమ్మా.
ఆవిడ మొక్క ఆవిడ చెల్లించేస్తుంది. మన ఎక్కడ మన వంట మన వంట మొక్కు
వాడు గారు మొక్క ఆయన చెల్లించేస్తున్నారు, ఆవిడ చెల్లించేస్తుంది.
కొడుకులు కేసేస్తుంది పాపం. రేపు పొద్దున్న ఏం చెప్తారు అంటారు నాయన.
చూసారమ్మా.
పెద్దలు గోందాలు జన్మించారండి. అయ్యో రెండొక్క గర్భమున ఎవరు నా పెళ్ళాడ రంగయ్య సముద్రమాలు. అసలు మీరు పెళ్ళాడంటే ఎక్కడ ఉందో తెలుసండి?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి. వైజాగ్ నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును,
దాని పక్కనే పెళ్ళని గ్రామం ఉందండి. పెళ్ళని గ్రామంలో చుట్టారు. తల్లి గారి గర్భములు అయ్యో మూడొక్క గర్భమున ఎవరు జనమాలు.
ఇద్దరు అన్నదమ్మ జన్మించారు.
ఏమన్నా మీకు అసలు పొగలు ఎక్కడ ఉందో తెలుసా?
కాకినాడకి పిఠాపురానికి మయంగా ఉందండి.
అడపక్కనే పిఠాపురమా మయంగా ఉంది.
ఇటు పక్కన కాకినాడ ఆ కుప్పపాడండి.
పడని గ్రామాలు చుట్టారు.
ఆ ముగ్గురు అన్నదమ్మ జన్మించారు.
తల్లి గారి గర్భములు ముగ్గురు ఆమె జన్మించారండి. అయ్యో నాలుగు ఒక్క గర్భముని ఎవరు జనమాలు.
ఆ
నా పూరకన్నా సముద్రమాలు.
ఎవడు గురుగారు అసలు బెండపూడి గ్రామం ఎక్కడ ఉందని అనుకోవచ్చండి.
ఆహా ఆ ఎడచే బారుంటాడు.
ఎవడు అన్నవరం వెళుతుంటే ఎడం ఎడం చేయి బాగానే ఉంటుంది, వస్తుంటే కుడి చేయి బాగానే ఉంటుంది.
ఆహా ఏ కుడిచే బారుంటాడు. ఆహా
ఈ బెండపూడి ఎక్కడ వారు ఎవరికి కొలుస్తారా?
ఆ డబ్బున్న వారి కొలుస్తారు.
అయ్యో డబ్బు దేవుడు అయ్యా దొంగ దేవుడురా, నువ్వు గొప్పంటి బిడ్డవరా గొప్ప దేవుడురా. ఈ భగవంతుని ఎక్కువ డబ్బున్నవారు కొలుస్తారండి. లేని వారు ఎంతో బెస్సు కొలుస్తారే కానీ ఉన్నవారు రూపేసు దండం పెట్టుకున్నా, మన లేని వారు పదివేల రూపాయలు వేసి దండం పెట్టుకున్నా మనకు చూడయ్యా నా బెండపూడి వెంకన్న బాబు.
మోక్షం కలగదండి, చాలా మోక్షం కలుగుతుంది. మన వెంకటేశ్వర అండి. ఆహా ఆ
కానండి ఈ ఆరుగురు రంగులు వృద్ధులు ఉన్నారు తప్ప
ఆ బెండపూడి వెంకట గారు నిద్ర లేదండి.
బెండపూడి భగవంతుడు వృద్ధులకు రాలేదండి.
ఆ ఆహా
ఎవడు గురువు గారు ఈ అన్నదమ్ములు ఆరుగురు వృద్ధులు అవటం ఏమిటి?
ఆయన నిద్ర లేకపోవడం ఏంటి?
బెండపూడి భగవంతుడికి ఊరుంది కానీ పేరెందుకు లేదు అనుకోవచ్చండి.
ఆహా
అంటే మీరు చాలా మంది చెబుతారు గురువులు, వారు చెప్పినప్పుడు మీరు ఉండే ఉండొచ్చు, వినకపోవచ్చు.
అవును, ఆయనకు బావచ్చు.
అంటే బెండపూడి గ్రామంలోనమ్మా ఎక్కడ నమ్ముకున్న బస్తులు ఊరు పైన సాధువు గారు వెలిసారండి.
ఆహా ఆ ఒక సాధు గారు నమ్ముకున్నారు. ఆహా ఊరిమైగా గుడిగట్టి పూజిస్తున్నారు.
ఆయన తీసుకెళ్లి ఊరు పైన గుడి కట్టి పూజిస్తున్నారు.
ఓహో
మన బెండపూడి వెంకటబాబు ఎక్కడ ఉంటుందో గుడి
ఆ కొండ శివన్నట్టు మిల్కి మిల్కి ఉన్న కొండ పైన.
కొండ చివర ఉంటుందండి, కొండపైన ఉంటుంది.
ఆహా
కొండ చుట్టూరు వృక్షాలతో అడవులు నింపుకుంటాయి, అసలు గుడే కనపడదు.
అవును. ఆహా
అక్కడ ఎక్కడ బాబు చూద్దామని వెళ్తే బెండపూడి సాధువులు చూస్తాం తప్ప
ఆ ఆ బెండపూడి వెంకట బాబు చూడమండి.
ఎక్కడ బాబు చూడమండి.
ఆహా ఆ
సరదాగా వెళ్దామని అక్కడ మన అన్నవారిని వ్రతం చేయించుకుని ఆటో ఎక్కితే పాపం ఆటో డ్రైవర్ తీసుకెళ్ళి ఎక్కడ దింపేస్తారు అబ్బాయి?
ఆ ఆ సాధు గారు మఠంలో దింపేస్తారు.
సాధువు గారు గుర్తు దింపేస్తారు.
అవును.
ఆయనే ఎక్కడ బాబు అనుకుని దండ పెట్టుకుని వచ్చేస్తాం.
ఆహా ఆ మాకు వెంకట బాబు గుడి కావాలండి.
తెలిసిన వారు ఉన్నారనుకో, బాబు సాధువు గారు కాదండి, ఎక్కడ బాబు దేవుడు గుడి ఎక్కడ ఉందన్నాం అనుకో, గుళ్ళించి కూడా బయటికి రాకుండా అంటారు.
ఆ ఆహా
అదిగో కొండ పైన ఉందో చూసుకోండి అంటారు.
అవును, కనపడదు.
ఎక్కడుందో కనపడదు. మనం ఏదోలా బయటకు వచ్చేసి ఆయన చూద్దామని ఇలాగ ఉంటాం. సిమెంట్ రోడ్డు రెండు సన్నంగా ఉంటుంది గుడి, కన్ను ఉంటుంది కొండ పైన గుడి.
ఆ ఆ ఆహా
అలాగే వెళ్తుంటే ఎవరైనా కుర్రోడు కనపడితే అడుగుదామని వెళ్తే, బాబు శేఖర్ గుడి ఎక్కడ ఉందన్నాం అనుకో, ఈడు వంకర నా కొడుకు అని అంటాడు.
ఆ అవునవును. ఆ
అదిగో కొండపైన కనపడలేదు అంటాడు.
అదే పక్క నుంచి సిమెంట్ రోడ్డు.
అక్కడెక్కడో కనపడదు.
అవును.
అలా నడిచి వెళ్తేనండి అక్కడ కటకటలు వేసేసి ఉంటుంది.
ఆ ఓహో
అక్కడ దాకా పక్కనేమో ముళ్ళు కంపేసేసి ఉంటుంది.
అవును.
దాటి వెళ్దాం అనుకుందాం కానీ ముళ్ళు కంపేసి ఉంటుంది.
అవును. ఆ
ఇలాంటి మా పనులు కుర్రలు దాటెళ్ళి శేఖర్ లాటోడు వెళ్ళి పైకి వెళ్ళి చూద్దామంటే గుడి చుట్టూరు పెబరి ఉంటుందండి.
ఆ ఓహో అవును.
అక్కడ
వెంకట
కాపాడండి.
గుడి కాడ కటకటలేసేసి ఉంటుంది.
ఆహా
గుడి ముందు మాత్రం గన్నేరు చెట్టు ఉంటుంది.
అవును.
గన్నేరు చెట్టు ఎందుకు ఉంటుంది గురువు గారు అనుకోవచ్చు.
ఆహా
గన్నేరు పువ్వు అంటే చాలా ప్రీతమంటే బెండపూడి వెంకన్నబాబుకి.
అవును.
ఆ పువ్వు కోసి పందులు ఎప్పుడో వచ్చినాడు పూజ చేస్తాడంటండి.
ఆహా ఆ
కానీ అక్కడ కూడా వెంకన్నబాబు చూడమండి, వచ్చి బెండపూడి సాధువుని చూస్తాం తప్ప వెంకన్నబాబు చూడమాట.
అవును. ఆ ఎక్కడ చూడమండి. ఓహో.
అందుకే అప్పటి నుంచి ఇప్పుడు కూడా బెండపడిన గ్రామము పేరులోకి రాలేదండి.
ఆ పేర్లకు రాలేదండి. ఆహా
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప లేకపోతే బెండపడిన గ్రామం ఎక్కడుందో అసలు ఎవరికో తెలియదు.
ఆ ఎవరికి తెలియదండి. ఓహో.
కానమ్మా బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్యలండి.
ఆ ఆ అయ్యి బాబోయ్.
ఈ మాట వాస్తవమే, నిజమేనమ్మా.
ఆ
ఎన్నమండుగురు భార్యలండి బెండపూడి సాధువు గారికి.
ఆ
ఓసారి చేకరు నువ్వు బాగునేసారా?
ఎనభై భార్యల ఒక్క భార్యను పెంచడానికి మొన్న ఎవరు వరంగల్ తీసుకెళ్ళావు, కర్నూలు నాలుగు రోజులు ఎట్టింది.
ఏ ఆ కర్నూలు ఆ ఆ చీరపడ్డాం.
అక్కడి నుంచి సేలు పడ్డాం. అక్కడి నుంచి మళ్ళీ నాలుగు రోజులు వర్షం ఎలా తిప్పుకొస్తా ఒక భార్యను పెంచడానికి.
ఇవాళ పదం కూడా వచ్చాం, రేపు ఎక్కడికి వెళ్ళిపోతాం?
ఆ మొదలటూరు వెళ్ళాలి రేపు.
అయినా సరే
ఆ ఒక భార్యను పెంచలేకపోతున్నా. ఎనభై భార్యను ఆయన ఎలా పెంచుతున్నాడు?
ఏమంటే గురువు గారు మేము ఒక భార్యను పోషించలేకపోతున్నాము, ఆయన ఎనభై నలుగురు భార్య ఎలా పోషించారు అని అనుకోవచ్చండి.
ఆ ఆ అవునవును.
అంటే మన ఏడుకొండల వారు ఆస్తులన్నీ కూడా సాధువు గారి ఎండవరకు వచ్చేసినాయండి.
ఆ సాధు గారు ఎండలోకి వచ్చేసారు. అవును.
అందుచేత వారు వృద్ధులోకి డెవలప్మెంట్ అయిపోయాడు.
ఆ ఆ డెవలప్మెంట్ అయిపోయాడు.
మన దేవుళ్ళని పక్కన పెట్టి బెండపూడి సాధువు గారిని పేరు తీసుకొచ్చారు.
ఆ ఓహో. అవును.
బెండపూడి సాధువు గారు సత్కారం అంటేనండి గుళ్ళన్నిటిలో సంత అన్న అన్న సందర్భం జరుగుతుంది.
ఆ ఆహా
బెండపూడి అనే గ్రామంలో మీరు ఎప్పుడైనా భోంచేసారో లేదో తెలియదు, కానీ మనం ఒకరైనా సరే పెడతారు, ఇద్దరైనా పెడతారు.
అవును. ఆ ఇద్దరు ఇలా పెడతారు. అవును.
అదేంటండి అనుకోవచ్చు.
ఆహా
ఒకరైనా సరే మనకి ఎట్టేసి తిన్నాదాకా మన దగ్గర కూర్చుంటారు అన్నమాట అండి.
ఆ అవును.
తిన్న తర్వాత అప్పుడు బయటకు వెళ్తారు అన్నమాట అండి.
ఆ ఆహా ఆ
తన గుళ్ళు ఉన్నాయనుకో, ఆడొకడు ఉన్నాడు కదా లేదని చెప్పి అంటారు.
ఆ పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు క్లోజ్.
కానీ బెండపూడి సాధు గారి గుళ్ళో పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కూడా ఒకరైనా సరే భోజనం దొరుకుతుందండి.
ఆహా అవును.
కడుపులో భోజనం చేసి పంపే పంపుతారు అన్నమాట అండి.
ఆ ఆ
కానీ బెండపూడి సాధువులకు వృద్ధులకు వచ్చారు, కానీ ఎక్కడో రానివ్వలేదండి.
ఆ ఓహో.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప లేకపోతే అసలు ఎవరికో తెలియదు మాట అండి.
ఓహో. అవును.
అంటే ఆయన మన వెంకన్న బాబుకున్న ఆస్తులు భూములు పండించినదే ఆడించి అదే సంతర్పణ చేస్తారన్నమాట.
ఆ అవును.
దక్షిణ గట్ట ఎవరెవరండి, మన వెంకన్న బాబు ఉన్న ఆస్తుల్లే ఊడ్చిన అమ్మాయి మెట్లు కట్టేస్తుంటారు గుళ్ళో బాగా ధాన్యం పడతారు.
ఓహో. ఓహో.
అవి ఆడించి అప్పుడప్పుడు బియ్యంతోనే సంతర్పణ జరుగుతుంది మాట. బెండపూడి సాధు గారి గుళ్ళు అక్కడ ఒక్క మన దుఃఖమే జరుగుతుంది, కానీ దుఃఖం జరగదండి. మనం మనం సందలిస్తాం కానీ అక్కడ అసలు సందర్భం కూడా తీసుకుని ఎప్పుడైనా వెళ్ళి చూసి అప్పుడు చూడని తెలుస్తుంది.
ఆ ఆ
ఆయన కానీ మన బెండపూడి సాధు గారు ఆయన ఎనమండుగురు భార్యలు ఎలా పోషించారనుకోవచ్చు.
ఆ
మన ఆస్తులన్నీ కూడా ఎక్కడ ఆస్తులన్నీ కూడా
అవును. ఆ సాధు గారు
ఉన్నాయి.
యానవర్లకు వచ్చేసాయి.
ఓహో.
కానండి ఎనమండుగురు మాట నిజమే, వాస్తవమే.
ఆ ఆ
కానీ ఎనమండుగురు మాట నిజమేనండి.
అవును
అందులో ఏడుగురు సంతానం ఉంది, ఓ కావిడికి సంతానం లేదండి.
అవునవును. అయ్యో బాబు, నలుగురు మగ పిల్లలండి.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు ఆయనకు సంతానం అండి.
ఆహా.
అమెరికాలో జాబులు చేసుకుంటున్నారు పాపం ఇప్పుడు.
అవును.
నాయన పెదవుడు సాధులు పక్కన పెడితే తల్లి గారి గర్భములు నలుగురు అందరూ జన్మించారండి.
ఓహో. ఆ నలుగురు అన్నదమ్ములు జన్మించారు. ఓ
ఐదొక్క గర్భమున ఎవరు యానంలో వెలిసారో
ఆ.
యానం యానం ఇక్కడ యానం ఉంది కదండి,
ఈ యానం నాకు సంబంధం లేదు, మా యానం అది ఎస్యానం మాది కాదు.
ఎస్ యానం ఉంది ఇక్కడ. మీరు వెళ్తారా?
మేము వెళ్ళాం.
మీరు వెళ్ళకపోతే మా ఆయన నాతో ఎక్కి తీసుకెళ్ళిపోతారు.
ఆయన వద్దు బాబాయ్, అక్కడ గ్యాస్ ఉంటుంది అక్కడ.
ఏ గ్యాస్ ఆయిల్ ఉంటుందా?
ఆయన వద్దు బాబాయ్, మాకు మా యానం మాకు అన్ని దొరుకుతాయి అక్కడ.
ఏ మీకేం కావాలి? మీ యానంలో అన్నీ దొరుకుతాయా?
అరవై అరవై రూపాయల కాడి నుంచి అన్ని ఫ్రీ ఫ్రీ మూడు వందల దాకా ఉంది.
ఫ్రీ. మరి యానంలో గ్యాస్ ఆయిల్ ఉంటున్నారు, మీరు ఇంటికాడ ఏం తింటారా?
మాకు కొబ్బరి తోటలు ఉన్నాయి, మాకు కొబ్బరి తోటలు సరిపోతాయి
అవునమ్మ, కొబ్బరి కూడా తెస్తారా?
సరిపోతాయి.
నాయన ఐదు రాంజలు జరట బావులారో కాయన బావులారో కహ గర్భమడ మరి ఎవరు జరవడరా ఎవరు సాధులు వచ్చారు.
ఆ ఓహో. ఆ
వాడి పిల్లలు ఎక్కడ ఉంది అబ్బాయి?
రాలి రావుల పక్కన ఉందండి.
మన రహలి రావులపల్లి దగ్గర ఓపలంక చెరుపులో ఉందండి చిన్నవాడిపల్లి గ్రామము.
ఆ
చిన్నవాడిపల్లి గ్రామం తెలుసుకుంటారు భగవంతుడు. వీరికి ఎప్పుడు నిచ్చిన మధ్యలో పూజ పురస్కారాలు జరుగుతాయండి.
ఓహో. అవును.
సంవత్సరానికి ఒక్కసారి మాత్రము ఉత్సవాలు జరుగుతుంటాయి.
ఆ ఉత్సాహాలు జరుగుతూ ఉంటాయండి.
ఈ ఐదు నమ్ములు ఒక విత్తండి.
అవును. ఒక వ్యక్తండి. ఆ ప్రత్యేకత ఉందండి.
వాడిపల్లి భగవంతుడు ఆయనకు ప్రత్యేకత ఉందండి.
ఆహా.
గురువు గారు ఈ ఐదు నమ్ములు ఏమిటి?
ఆ ఆ ఒక్కరు ఏమిటి?
వాడిపల్లి అక్కడ ప్రత్యేకత ఏమిటి అనుకోవచ్చండి. ఈ ఐదు అన్నాదమ్ములు కూడానండి రాతి గ్రహాలు శిలగ్రహాలని.
ఆహా. ఆ రాజగ్ర
ఈ ఐదు అన్నదమ్ములు ఒక రాతి గ్రహాలు శిలగ్రహాలనమ్మా.
ఆ రాజగ్రహాలు శిలాగ్రహాలండి. ఆహా.
వాడిపిల్ల భగవంతుడు
ఎర్ర చంద్రమాత చెక్కబడి విగ్రహం.
ఒక ఎర్రమ్మ చందనమానతో చెక్కబడిన భగవంతుడండి.
ఆహా.
ఎవడు గురుగారు మీకెలా తెలుసు?
అవును. అలా వచ్చింది.
మాకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చండి.
ఆ
మీరు ఎప్పుడన్నా వాడిపిల్లి వెళ్ళారో లేదో తెలియదమ్మా.
ఆహా.
వెళ్ళిన వారు చూడండి, వాడిపిల్లి గుడి ముందు గోదావరి పాయ ఉంటుంది.
అవును. ఒక గోదావరి బాయి ఉన్నదండి. ఆహా.
ఆ గోదావరి పాలు వరదకు కొట్టుకొచ్చిందమ్మా పెద్ద ఎర్ర చంద్రపు మాను.
ఆహా.
దాన్ని తీసి ఒడ్డుకు పట్టించి దాన్ని ఇక్కడ చెక్కి పెట్టారు.
ఒడ్డుకు పట్టించారు. ఆ ఆహా.
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది.
అవును.
వాడిపిల్లి ఏడు శిరవల ఏకసకరంగా వెళితే
మన మనసు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
మనస్సులో ఏది కోరుకున్నా జరుగుతుందండి.
అవును.
ఏడు శనివారాలు కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
వాడి చక్కెర వెళ్ళాలి. ఆహా
ఒక్క కొంతమంది పాపం ఈ శనివారం మానేసి మళ్ళీ శనివారం వెళ్తారు.
మళ్ళీ శనివారం వెళ్దాలి అంటారు. ఆ ఆ ఏకచక్రం వెళ్ళాలి వరుసగా.
అలా కాకుండా తల్లి ఏడు శనివారంలో కూడా వెళితే మాత్రం మన మనసులో ఏది కోరుకోవడం జరుగుతుందమ్మా.
ఆ
అందుకే వాడి వెంకన్న మరి ఆరు రోజులు ఏడు శనివారాలా వెంకన్న బాబు అంటున్నారు భగవంతుణ్ణి.
ఎక్కడ అన్నారు. ఓహో
భగవంతుడు ఇప్పుడు నిత్య కళ్యాణ పచ్చతోరణంతో తోలుతూకుపోతున్నాడు మహానుభావుడు.
ఆ తొలదొగుతా ఉన్నాడు. ఓహో అవును.
వాడపిల్లిలోని శనివారం వస్తే విసుగెత్తే రాళ్ళని జనం వచ్చేస్తున్నారు మాట.
అయ్యి బాబు ఇసుకేస్తే రావాలి జనం.
ఇప్పుడు కలకల అయిపోవడం అయిపోయింది.
ఆహా అవును.
ఎప్పుడు వెళ్ళారమ్మా వాడపల్లి? వెళ్ళదా? అయ్యో ఒక్కసారి వెళ్ళండి అమ్మ, శనివారం మాట వెళ్ళండి, ఎలా ఉంటుందో చూద్దరు కానీ కలగ అయిపోవడం ఉంటుంది మాట. అంటేనమ్మా ఏడు శనివారం కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
ఆ అవును.
వెళితే మాత్రం మన మనసులో ఏది కోరుకున్నా జరుగు తీరుతుందమ్మా.
ఆహా ఆ అవును.
ఆనాడు తల్లిగారు పేరమ్మదేవి ఆరుగురు ఉపవాసం పెట్టింది. నాయనా గోవిందు ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణంలో పుడతారు, నెలలు పూజించాలి, ఏముండాలి, అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఓయ్ అవును. ఆ ఆహా అవును. ఆ
ఉపవాసం ఉంటారబ్బాయి. ఎరా మా కోట లేకుండా ఉండమని
ఎవరు మమ్మల్ని అంటారు ఉపవాసం ఉండమని?
మరి నువ్వా?
వీళ్ళందరూ ఉంటారా?
మీరు అంటుంటారమ్మా ఆల్రెడీ తినేశారట.
ఆల్రెడీ తినేసారంట.
వాళ్ళు ఇప్పుడు చూడండి.
ఇప్పుడు నుంచి ఉండాలా? పొద్దున చల్లకుండా ఉండాలి, గంట ఉంటే సరే.
ఏ నిద్ర మొఖం పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా కటిక మంచినీళ్ళు కూడా తాకూడదు అబ్బాయి.
ఫోన్లో పాలు తాగొచ్చే మళ్ళీ.
మరి పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు ఏం తాకూడదు ఉంచేసాం మరి మరి ఉంటారు మీరు.
మరి అలాగే ఉండాలి. మేమా?
అలాగనండి కార్తీక శుద్ధ ఏకాదశి ఉన్నాడమ్మా.
ఆ ఓహో
తల్లిగారి పేరమది ఆరేడు కొడుకులు పొద్దున్న ఆరు గంటల కోసం పెట్టేసిందండి.
అవును.
పొద్దున్న ఆరు గంటలు పెట్టింది, ఆరు గంటలు పెట్టి, తొమ్మిది వందలు పెట్టి, పన్నెండు వందలు పెట్టి, మూడు వందలు పెట్టి, నాలుగు గంటలకు మన యాన పెంకిన ఆకలి
ఆ ఆ తొమ్మిది అయిపోయింది, పన్నెండు అయిపోయింది, మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది,
కడుపులో గడ్డి ఎండిపోయింది.
గమ్మటనుకుంటుందా?
అమ్మ ఉపాసం ఉన్న వాళ్ళకి ఏం జరుగుద్ది? అవునాడు పాపం
పాపకులు బాధ పడిపోతున్నారు.
కాలు కుడిపోతారు.
అంటే ఆకలిసేస్తుందంటండి, ఆకలిసేస్తుందట.
మరి అదే మరి గడ్డి పెట్టి అనుకుంటున్నట్టు.
ఆ ఓహో ఈ పురాస్కారులు ఏంటి, ఈ నిష్ఠలు ఏంటి?
ఎనభై పైకి లేసారు. ఈ పూజలేమిటి, ఈ నేమలేమిటి? కొడుకు కట్టుకుని పశువు ఉంటే దేవుడు కనపడతాడా?
కడుపులో తింటేనే దేవుడు కనపడ్డా.
లేవ దేవుడు కనపడ్డా?
ఆహా నేను ఉండదాకేవాడు కాదు బాబోయ్.
ఇలాంతా ఉంటే ఉండాలి కానీ నేను ఉండలేను బాబోయ్.
ఆ
అలాగనమ్మా తల్లిగారిని పేరమ్మను చూడకుండా పుట్టు మీద సల్దానం పెట్టిందండి పేరమ్మ తల్లి.
ఆ
వంటింట్లోనండి.
ఆరుగురు ఐదుగురు ఎవరన్నా చూస్తే తిన్నేవరేమని భయమేసి వంటింట్లోకి వెళ్ళి ఒక చేత్తో తింటే లేట్ అయిపోతుంది.
అవును. ఆ రెండు చేతుల్లో భోజనం చేసాడు మహానుభావుడు.
మా అమ్మ అప్పుడు ఎట్టింది కొత్త ఆవకాయ పచ్చడి
ఏ పాతాగా పనిచేది.
ఒక చేతి గంజుకుని తినేస్తున్నాడంట. మా కన్న తల్లి పేరమ్మ దేవి చూసింది, కుమారా ఎంత పని చేసావురా, నా గర్భాన్ని పుట్టావా, నా
అవును. ఓయ్ ఆ తప్పు నా గడపలో పుట్టావు.
మరి కడప కాదు.
నా గర్భవాసాన్ని పుట్టావా? నా వంశానికి నేను మచ్చ తెచ్చిపెట్టావు బాబు.
ఆ తీర్థం వచ్చి తెచ్చి పెట్టావు. ఆ నా గోత్రంలో కానీ, నా గోత్రంలో కానీ, నా పేరులో కానీ ఆ ఆ యానం పిలిపించేసింది.
నా వంశంలో గాని, నా ఇంట్లో గాని, నా కులంలో గాని గుండా తగ్గడు కాదు పోనాయనా అంటే ఆరుగురిలో ఒక అబ్బాయినండి యాన ప్రతిచ్చేసిన మాట అండి.
అవును. ఆహా.
యానను గుర్తునైనా యానం ఎవరికి కొలుతారు తెలుసమ్మా?
అవును. ఆ అక్కడే
అందరూ కూడా క్షత్రియ కొలుస్తుంటారు.
ఆహా.
అగ్రలో క్షత్రియ అనగా తెలుసా?
ఆ తెలియదండి,
అది కూడా తెలియదా? పెళ్ళికూతురు మాట్లాడతలేదు. అందరూ కూడా క్షత్రియ అనగా వారినే మరకలు అంటారు, వారినే పల్లీలు అంటారు, వారినే సూర్యవంశ రాజులు అంటారు, వడ్డీలు అంటారు.
తెలియదు. అనగా ఆహా. అవును. ఆ ఆహా.
వారు నాలుగు రకాలుగా పిలుస్తారు మాట అండి.
ఓహో.
ఆనాడు తల్లిగారి పేరు ఏమంటుంది?
అవును.
ఒరే కుమారా, నా మాట ధరించావా?
ఓయ్, అప్పుడు పని చేస్తావు.
నేను సభ కనపడుతున్నాను.
ఎక్కడ?
చూడండి, యాన పెట్టిన తీర్థం వెళ్ళిన వారు ఎవరన్నా సరే స్నానం చేయక్కర్లేదండి, ఉపవాసం ఉండక్కర్లేదు.
ఆ భర్త ఉండక్కర్లేదు. ఆ అదే ప్రకారం వెళ్ళిపోవచ్చు.
మనం ఏ బట్టలతో ఉంటే ఆ బట్టలతో ఉండి దండం పెట్టుకుంటే మోక్షం కలుగుతుంది.
ఆ
మోక్షం అంటే రెండు చేతులు దండం పెట్టుకుంటే మోక్షం కలగదండి, ఒంటి చేతి దండం పెట్టుకుంటే మోక్షం కలుగుతుంది.
ఓహో.
అంటే పల్లీలు, మరకలు, వడ్డీలు అందరూ ఏం చేస్తారో తెలుసండి? ఇప్పుడు యానపెంకన్న గుడి పడగొట్టేశారు కాబట్టి గుడి ఉన్నప్పుడు ఏంటంటే గుడి మీద వెళ్తూ వెళ్తూ యానపెంకన్న అంటారట వాళ్ళు, నాయన యానపెంకన్నా, నీ దయ వల్ల మేము గోదావరి సముద్రానికి ఎటకెళ్తున్నాం తండ్రి.
ఆ అవును. ఆ ఓహో. ఆ అవును.
మా గోదావరి ఏటలోని నాకు ఏ ఆపద రాకుండా చూసి వాళ్ళంగా చేపలు పడితే అందులో బైపాస్ అమ్ముకొచ్చిన డబ్బులు మేము సగం డబ్బులు అర్పణిస్తున్నామంటారు మాట అండి.
ఆ ఓహో. ఆ సగం డబ్బులు కట్టమంటారు. ఆ ఆ
అందుచేత యానములో ఉన్న అగ్గులు, చేతులు, పల్లీలు, మరకలు, వడ్డీలు అందరూ కూడా యానపెంకన్న దయ వల్ల భూతాఘాత ఉన్నవారు ఉంటారు తప్పండి, లేనంటే వారు ఎవరు ఉండరు.
అవునవును. లేరంటారు, ఎవరు లేరండి.
యానంలో మాత్రమే.
ఓహో.
కాందుకులు ఎలాగున్నా సరే కానీ యానములు శుద్ధమంటే ఒక రేకుల జడ్డు కానీ తోటాగిలు కానీ ఉండవండి మరకల్ని.
అవును. ఆ
ఇలాంటి డాబాలు ఉంటాయి తప్ప సరే ఎవరై కూడా శుద్ధమైన రేకుల జడ్డు కూడా కూడా ఉండదండి.
ఆహా. అవును.
పద్ధతుల వాళ్ళు చాలా బాగుంటారు వాళ్ళు.
ఓహో. అవును.
ఆనాడు తల్లిగారి పేరులో ఉంటుంది. ఒరే కుమారా, నా మాట ధరించి యానం తీర్థం ఎలా ఉంటుందో తెలుసా?
ఆ ఆ ఎప్పుడు పని చేస్తావు?
మన డ్రైవర్కి తెలుసేమో.
ఆ తెచ్చాను.
ఎలా ఉంటుందో తెలుసా? ఒక పేకాట చూడాలి, ఎలా వెళ్ళాలి, ఒక గుండాట చూడాలి, ఎలా వెళ్ళాలి.
ఆ
ఇది గురుగారు పేకాట అంటున్నారు అని మీరు అనుకోవచ్చండి.
ఇది గుండాకంటున్నారు. ఆ ఆ ఓహో.
యాన పెంకన బాబుకి జోదం అంటే చాలా ఇష్టం మాట అండి. యానం డెవలప్ అవ్వకముందు బస్ స్టాండ్ అంతా కూడా పందులు అన్ని దొల్లేసిపోతుంది, చాలా కత్తరగా ఉండేదండి.
అవునండి. చాలా గత్తరగా ఉండేదండి. ఆ ఆ
అది బాగు చేసి బాగా అన్ని టెంట్ల గట్ట కట్టి బాలాట, గుండాట, చింతపెట్టల ఆటలన్నీ కూడా రకరకాల ఆటలు ఆడించేవారు అన్నమాట.
అవును. ఓహో.
మన జోబున డబ్బు వేసుకెళ్ళి యాన ఈ అనపన్న డబ్బు పట్టుకొచ్చేద్దాం అనుకుంటే
అబ్బా, తెల్ల
ఆ.
మా దగ్గర డబ్బు పట్టుకుపోతాడు ఆయన.
తెల్ల సట్టు ఒకటి మిగులుతుంది.
మన ఇంటికి ఫోన్ చేసి బండి వేసుకుని రండిరా, మా దగ్గర ఏమీ లేవని ఫోన్ చేయాలి.
అవును.
అంటే ఆ నా తల్లిగారి పేరమ్మదేవి ఈ ఆరే కొడుకులు పోయి కూర్చుని కళ్యాణం చేయాలి.
ఆ. ఓహో.
అలాగని ఆయన కాశీ వెళ్ళి కాశీరాజు కూతురు చూసి ఐదు రోజులు పెళ్లి అంతవరకే సింహ, అంతవరకే సింహ.
ఆ. ఆ.
ఐదు రోజులు వెళ్ళి ఏడు రోజులు వెళ్ళి ఎవరు రాజ్యాలు వారికి అప్పు చెప్పేసిందండి.
ఆహా.
ఎవరు రాజ్యాలు వారు వేలుకుంటున్నారండి.
అవునా?
అదే టైంలో తల్లిగారి పేరమ్మదేవి కృష్ణారామన్న పన్నెండు సమయంలో వెళ్ళి వెళ్ళిపోయి గాఢంగా నిద్రపోతుంది.
ఘోరంగా నిద్రపోతా ఉంది.
ఆవిడ బాధ ఏముందని అందరికి కళ్యాణం చేసేసిన తర్వాత
ఆ కృష్ణరామంటూ
ఉండిపోయింది.
భగవంతుడు జ్యోతి రూపంలో తిరుగుతా తిరుగుతానండి.
ఆ పేరు చూస్తాడు.
పేరమ్మదేవి చూశాడు.
ఆహా.
ఈవిడ గర్భ నాలుగు జన్మించాడా, ఏడవ నేను జన్మిస్తే
అవును. ఆ వెంకట బాగా జన్మిస్తే దేశం మొత్తం దేవుడిగా కొలుస్తారు.
అలాగే జ్యోతి రూపం వచ్చి అయ్యో పేరమ్మ.
ఆ.